వైజాగ్లో కైలాసగిరి ఫీల్ వస్తున్నది. ఇది కింద నుంచి తెలియలేదు కానీ చాలా పెద్దది ఉందండి. వావ్, ఇది చూడండి, అక్కడికి కానీ ఉంటే భలే ఉంటుంది అసలు.
This is original text. Uh...
పల్లెటూరుకి వచ్చాము స్పెషల్లీ చూడడానికి, మీకు చూపెట్టడానికే వచ్చా యాక్చువల్లీ నేను. ఇది చూస్తే వైజాగ్లో బొర్రా కేవ్స్ లాగే ఉంది. మంచి శీతలంగా చల్లగా లేస్తున్నది. Hello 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 అందరికీ స్వాగతం అండి కొత్త వీడియోలోకి. వీక్షకులకి, చందాదారులకి అందరికీ, అదే viewers and subscribers. Last week వీడియోలో మనం నేను తిరిగిన స్కోపియా సిటీ అందాలన్నింటినీ చూపెట్టాను కదా. ఈ వీక్ వీడియోలో మాసిడోనియాలో ఉన్న న్యాచురల్ బ్యూటీ మనం తిరుగుదామండి. న్యాచురల్ బ్యూటీతో పాటు ఇక్కడ పల్లెటూర్లలోని అక్కడ వీళ్ళ జీవన విధానాలు ఎలాగుంటాయో కూడా చూద్దాం మనం. దాంతోపాటు లాస్ట్ వీక్ వీడియోలో ఫోర్ట్రెస్ మనం చూడలేకపోయాం కదా, సో అది కూడా చూపెడతాను. మనకి లక్కీగా ఏంటంటే ఫోర్ట్రెస్ ఇక్కడే ఉంది, అలాగే మనం బస్సు కూడా ఇక్కడి నుంచి ఎక్కాలన్నమాట. సో అలా కలిసి వచ్చింది మనకి. సో ముందైతే లోపలికి వెళ్ళి మనం ఫోర్ట్రెస్ చూద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా let's go. మన కోసం ఇవాళ డోర్ తెరిచింది, నిన్న మూసేసింది ఇదే డోర్. ఇక్కడైతే ఏదో గ్లాస్ హౌస్ లాగా ఉంది, కానీ అటు వెళ్ళి చూద్దామంటే ఇక్కడేమో do not cross అని రాసేసాడు. నార్మల్గా ఇక్కడెక్కడ రెస్ట్రిక్షన్స్ లేవు, మరేమో లోపల ఏమైనా సీక్రెట్లు ఉన్నాయేమో, నేషనల్ సీక్రెట్స్. లోపల ఏం మెయింటెనెన్స్ లేదు, ఏదో టూరిస్ట్ అట్రాక్షన్ లాగైతే లేదు. నార్మల్గా చూడండి, వేరే చోట్ల మనం క్యాసిల్కి వెళ్ళామనుకోండి, నీట్గా అన్నీ పెట్టేసి ఉంటాయి కదా, అలాగేం లేదు ఇక్కడ. కోట గోడ అయితే మాత్రం బాగానే ఉంది, లోపల అన్నీ పడిపోయి ఏం లేవు, కానీ కోట గోడ ప్రాపర్గానే ఉంది. మరి ఆ పైన ఫ్లాగ్లు కూడా అవన్నీ ఉన్నాయి ప్రతి వాచ్ టవర్కి. చిన్న చీమ చూడండి ఎలా పెద్ద ఆకుని పట్టుకెళ్ళిపోతున్నది, డింగ్ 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 అని. అయ్య బాబా, ఈ పొదల్లోంచి ఎక్కేసి మనం అలాగా కోట గోడ ఎక్కుదాం. యాజ్ యూజువల్ మనం ప్రతి కోట మీద గోడ మీద నడుస్తూ ఉంటాం చూసారా, కోట గోడ మీద. ఇక్కడ కూడా అలాగే చేద్దాం. ఇక్కడ నుంచి ఇలా సిటీ వ్యూ ఎలాగుందో చూద్దాం మనం. అదే అన్ని బిల్డింగ్లే ఉన్నాయి. ఆ కొండ మీద మీకు ఒక క్రాస్ కనిపిస్తున్నదా, అక్కడికే మనం వెళ్తున్నాము. నెక్స్ట్ దాన్ని మిలీనియం క్రాస్ అంటారు. ఇక్కడ నుంచి మంచి వ్యూ ఉంది ఆ పైకి. వైజాగ్లో కైలాసగిరి ఫీల్ వస్తున్నది. నేనే కానీ ఆ రోజుల్లో ఈ కోటకి సెక్యూరిటీ గార్డ్ని అయ్యి ఉంటే ఇక్కడి నుంచి ఇలా చూసి షూట్ చేసేవాడిని. అండ్ ఇక్కడికి వచ్చి చూస్తే ఆ చుట్టూ తిరిగి ఇలాగ వెళ్దాం అనుకున్నానా, ఇక్కడతో ఇలాగ ఎండ్ అయిపోయింది, కట్ అయిపోయింది అక్కడ. అక్కడ చూడండి ఆ సపోర్ట్కి పెట్టిన ఐరన్ బీమ్స్ కూడా బయటికి ప్రొట్రూడ్ అయ్యి ఉన్నాయి బయటికి ఇలాగా. థింక్ ఇదే హైయెస్ట్ పాయింట్ అనుకుంటా. ఇక్కడ నుంచి మనం మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలి.
ఆ కింద నుంచి అలా దారి ఉంది, అలా వెళ్ళి ఆ లోపలికి వెళ్ళడానికి. లోపలికంటే అక్కడ ఇంకేం లేదు కానీ, కాకపోతే ఆ దారికి మొదటేమో అంత చెత్త చెదారం తుప్పలు ఉన్నాయి, అదంతా బ్లాక్ అయిపోయింది అనమాట. ఈ మెట్లు ఏందబ్బా, నేను ఎప్పుడు చూడలేదు, ఇంత పెద్ద ఉన్నాయి చూడండి. ఇక్కడ దీని మీద ఒక చిన్న టెలిస్కోప్లో పెట్టాడు కానీ అక్కడికి ఎక్కేవన్నీ తీసేశాడు, సేఫ్టీ అనేమో. మెట్లు అవేం లేవు. మనం అలా వచ్చాం దాని మీద నడుచుకుంటూ. ఇక్కడ నుంచి చూడండి, మనం నేను తిరిగినవన్నీ కనిపిస్తున్నాయి. ఇదేమో ఓల్డ్ బజారు, అక్కడేమో మన పీటర్ గారి స్టాట్యూ ఉంది, అలాగే అక్కడేమో ఫౌంటైన్స్ అవన్నీ అక్కడ ఉన్నాయి. తర్వాత అదేమో స్టోన్ బ్రిడ్జ్ అక్కడ ఉంది. అలాగని ఆ ముందుకు వెళ్ళారు చూసారనుకోండి, అదేమో మాసిడోనియన్ స్క్వేర్ అండ్ మన ఎవరు పెద్ద ఆయన గ్రీక్ వీరుడు స్టాట్యూ అక్కడ ఉంది. ఆ పైనేమో మిలీనియం క్రాస్. బాగుంది కదా. ఇదిగో చూడండి, ఇది మొత్తం అంతా చెత్త పొదలు అన్నీ ఉన్నాయి కోటలో. ఎక్కడ పడితే అక్కడ ఈ మాసిడోనియన్ ఫ్లాగ్ అయితే మాత్రం బాగా ఉంది. బల్లులను చూసి చాలా రోజులు అయిందండి. రాకాస్ బల్లి కాదు, చిన్న బుల్లి బిత్తిరి బల్లి. ఇంకే ఫోర్ట్రెస్ చూడడం అయిపోయింది. Bye bye. Fortress ఎంట్రన్స్కి బయట ఇక్కడ ఒక కార్ పార్క్ ఉంది, ఇక్కడికే బస్సు వస్తుందట. వెయిట్ చేయమన్నాడు మనం నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేసెస్కి. బస్సు గిస్సు ఏం లేదండి, ఇక ఈ వ్యాన్లో మొత్తం ఇరికించేసి పట్టుకొచ్చాడు. ఇది ఇక్కడి నుంచి ఆ పైన మిలీనియం క్రాస్కి కేబుల్ కార్ మీద వెళ్ళాలట. కేబుల్ కార్కి ఇక్కడి నుంచి టికెట్ తీసుకోవాలి. పదకొండు పది గంటలకి మొదలెడతాడట. మేమేమో తొందరగా వచ్చాం. మాతో వచ్చిన టూర్ గైడ్ ఏమో వెయిట్ చేయమన్నాడు ఇక్కడ. కేబుల్ కార్ లేకుండా సైకిల్ని కూడా వేసుకొని వెళ్ళిపోతున్నారు చూడండి. ఈ కేబుల్ కార్ చూస్తుంటే తిరానాలో కేబుల్ కార్ గుర్తొచ్చింది నాకు. మీరు అది కానీ చూడకపోతే ఆ వీడియో లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో కానీ పైన కానీ చూడండి. ఓ ఇది కింద నుంచి తెలియలేదు కానీ చాలా పెద్దది ఉందండి. చూస్తుంటే బ్రెజిల్లో క్రైస్ట్ స్టాట్యూ ఉంది కదా, అక్కడికి వచ్చేసిన ఫీలింగ్ ఉంది. అక్కడికి ఎప్పుడు వెళ్ళలేదు కానీ ఆ ఫీలింగ్ ఎలాగ ఉంటుందో నాకు తెలియదు, బట్ స్టిల్ చూడండి ఇక్కడ నుంచి మొత్తం Macedonia అంతా కనిపిస్తుంది. కొండలు ఉన్నాయి స్కోపియా చుట్టూ కొండలే. Macedonia అంటే యాక్చువల్లీ కొండలు ఉన్న ప్రాంతం ఫుల్గా. ఒక వింత ఇదేంటంటే ఆ కింద చెట్లు చూస్తున్నారు కదా, అవన్నీ ఫారెస్టేషన్ కోసం మనుషులు వేసినవిట, న్యాచురల్గా వచ్చిన ఒక పైన్ ట్రీస్. ఇక్కడ ఇంకో టవర్ చూస్తున్నారు కదా అక్కడ, అదేమో టెలికమ్యూనికేషన్ టవర్ట, ఇంకా స్టార్ట్ చేయలే.
ఓ రెండు మూడేళ్లలో కంప్లీట్ అవుతుంది. అప్పటికి దానికి కూడా ఒక టికెట్ పెట్టేసి పైకి ఎక్కండి అంటారు. ఇక్కడేమో మంచినీళ్ళు, టీ, కాఫీ ఇలాంటి వాటికి ఉన్నాయి. అండ్ పిల్లలు ఆడుకోవడానికి ఒక ప్లే ఏరియా కూడా ఉంది. వావ్, ఇది చూడండి, అక్కడికి కానీ ఉంటే భలే ఉంటుంది అసలు. అక్కడ కూర్చొని టీ తాగుతూ ఉంటే ఎగ్జాక్ట్లీ ఎడ్జ్లో ఉంది చూడండి, అది భలే ఉంది. వెళ్ళి చూద్దామా?
Да, да. А, и на пример, твоите national soldiers се уствари тоа милиша.
Wow, this is really amazing, భలే ఉంది,
На пример, ти се бориш против insurgents исто така. И се обично е не е проблем, ама на пример па некогаш може да те фатат.
బ్యూటిఫుల్గా ఉందండి ఇక్కడ, వండర్ఫుల్. ఇలాంటివి ఇంకా ఉన్నాయి చుట్టూ, బాగుంది కదా, వండర్ఫుల్. నా వెనకాల కనిపిస్తున్నది చూసారండి, అదేమో ప్యాంటలిమోన్ మోనెస్ట్రీ. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా పాతది కూడా. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఈ మానెస్ట్రీ చూడండి, ఇదేమో బైజాంటైన్ పీరియడ్లో కట్టిన మానెస్ట్రీ ఇది. ఈ లోపల ఈ పెయింటింగ్స్ అవి చూసారు కదా, ఈ పెయింటింగ్స్ ఇవి చేసిన మెటీరియల్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి తెచ్చారట. అదేమో ఒక కేజీ ఆఫ్ that మెటీరియల్కి రెండు కేజీస్ గోల్డ్ కావాలట. సో అది వెరీ ఎక్స్పెన్సివ్. అండ్ ఇది బైజాంటైన్ పీరియడ్లో కట్టి మధ్యలో కొన్ని రోజులు కమ్యూనిస్ట్ టైంలోని పాడుపడిపోయిందట. తర్వాత దాన్ని మళ్ళీ రెస్టోర్ చేశారు. కొన్ని ఏమో ఒరిజినల్ ఎలిమెంట్స్ ఉన్నాయి, కొన్ని మధ్య మధ్యలో కట్టారు, కొన్ని ఏమో బైజాంటైన్ పీరియడ్ నుంచే ఉన్నవి. ఆ బైజాంటైన్ పీరియడ్లో ఉన్న వాటిల్లోని ఈ ఈ డోర్ ఒకటి చూడండి, చెప్తున్నాడు అతను మన guide.
Uh, so this is original text uh, from the building of the monastery. Uh, let's enter inside. Used, that is used for painting. This blue painting, it is made, as I said, from mineral lapis lazuli, very rare mineral, digged and brought from Afghanistan and very expensive. Very expensive, few kilos of gold for one kilo of lapis lazuli. And you see,
Macedonia లో పల్లెటూరు చూడాలనుకుంటున్నారా? ఇక్కడ యాక్చువల్లీ ఓ పల్లెటూరుకి వచ్చాము, స్పెషల్లీ చూడడానికి, మీకు చూపెట్టడానికే వచ్చా యాక్చువల్లీ నేను. చూద్దాం పదండి పల్లెటూరు ఎలాగుంటుందో ఏంటో. పల్లెటూరుకు ఒక గేట్ కూడా ఉందండి, పెద్ద ప్రహరీ గోడ, మధ్యలో గేటు. ఈ రోడ్లన్నీ చూడండి, మొత్తం అంతా రాళ్లతో వేసిన రోడ్డే. అండ్ ఇళ్ళు కూడా వెరైటీగా ఉన్నాయి. వీళ్ళకి జ్యువెలరీ పిచ్చి అని చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో. ఇక్కడ జ్యువెలరీ షాపు, షాపులు కూడా చాలా వింతగా ఉన్నాయి, చాలా వెరైటీగా ఉన్నాయండి సిటీలోకి ఇక్కడికి ఇళ్ళు. ఇదేదో యాంటీక్ షాప్ట, పువ్వులు అవి పెట్టి మంచి బ్యూటిఫుల్గా పెట్టుకున్నారు వీళ్ళు. ఇల్లు చూడండి, రాళ్ళు మడ్, మడ్ అంటే మట్టి, రాళ్ళ రాళ్ళు మట్టితో కట్టిన ఇల్లు ఇవన్నీ బ్యూటిఫుల్గా ఉంది.
అండ్ యాజ్ యూజువల్ ఎక్కడ మనం ప్రతి చోట చూసాం కదా, అలాగే మాసిడోనియన్ ఫ్లాగ్ ఏమో బాగా ఎగురుతూ ఉన్నది చూడండి. అదండి వీళ్ళ పల్లెటూరు. వీళ్ళ పల్లెటూర్లు కూడా చూసారా ఎంత నీట్గా, క్లీన్గా, ఆర్గనైజ్డ్గా ఉన్నాయో. అక్కడే వాళ్ళు పొలం పనులు ఇవన్నీ కూడా చేసుకుంటారు. అటువైపు క్లోజ్ చేసి ఉంది, అటు వెళ్ళలేదు. కానీ ప్రతి బిజినెస్లు, షాపులు, రెస్టారెంట్లు, హోటల్స్ అన్నీ ఉన్నాయి. బాగుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి వ్యూ, అసలు అద్భుతం. అక్కడ డ్యామ్ ఉంది చూసారా, ఆ డ్యామ్ బేసిక్గా ఎలక్ట్రిసిటీ కోసం చేసిన డ్యామ్ ట. ఆ నీళ్ళు చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయి, క్రిస్టల్ క్లియర్. ఇక్కడ చూసారా, welcome to Matka Canyon, feel the nature ట. నిజంగానే ఇక్కడికి వచ్చేసరికి ఆ సెరీన్ అంటారు చూసారా. వెళ్తుంటే ఏమైనా కావాలి అంటే జొన్నపత్తులు ఇలాంటివన్నీ ఉన్నాయి బాగా తినడానికి. ఇది చూస్తుంటే తిరుపతి కొండ ఎక్కిన ఫీలింగ్ వస్తున్నది. కీచురాళ్ళు చుట్టుపక్కల చూసారా డ్యామ్, అక్కడి నుంచి నీళ్ళు అక్కడికి ఆగిపోయాయి. అక్కడ అక్కడి నుంచి ఆ కిందకి వదిలితే నీళ్ళు అలా అటు వెళ్తాయి అనమాట. మళ్ళీ చూడండి అక్కడ ఆపారు చూసారా, డ్యామ్కి ఇటువైపు ఇక్కడ ఇలాగ ఆపేశారు అనమాట. ఈ దారి చూడండి కేవ్ కింద నుంచి భలే ఉంది. ఇలా వెళ్తే అటువైపు అక్కడంతా లేక్ ఉంటుందన్నమాట. లేక్ ఉండి ఇక్కడ నుంచి మనం ఈ బోట్లు ఎక్కి వెళ్ళొచ్చు. అటువైపు ఒక కేవ్ ఉంటుంది, ఆ కేవ్లోకి వెళ్దాం మనం బోట్ ఎక్కి. ఇందాక ఆనకట్టేమో అక్కడ ఉంది, అక్కడ నుంచి ఆపేశారు కాబట్టి ఇటువైపు అంతా మనకి బోటింగ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా ఈ కయాకింగ్ యాక్చువల్లీ మనం చేయొచ్చు. కయాక్ మీద వెళ్ళి బాగా ఒక గంట సేపు తిరిగి రావచ్చు. నాలుగు వందల దినారులు తీసుకుంటారు వాళ్ళు. కానీ కయాకింగ్ చేస్తే ఆ కేవ్ దగ్గరికి వెళ్ళడానికి అవ్వదు. సో మనకి రెండు చేయడానికి సమయం లేదు కాబట్టి మనం నార్మల్ బోట్ తీసుకొని ఇప్పుడు ఆ కేవ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అక్కడ టికెట్ తీసుకొని అలా వెళ్ళొచ్చు అనమాట బోట్ మీద. చూడండి అన్ని బోట్లు ఒకేసారి బయలుదేరుతున్నాయి. ఇదేమో మా బోటు. బోట్లన్నీ ఇక్కడికి వచ్చాక అలా పైకి ఎక్కాలండి కేవ్కి. ఇది చూడండి భలే ఉన్నాయి న్యాచురల్ ఫార్మేషన్స్ ఇవి. ఇవి కేవ్స్ కదండి, కేవ్స్ లోపల ఆ లోపల అక్కడ లేక్స్ ఫామ్ అయ్యాయట. అది యూరోప్లోనే one of the deepest lake, చెరువు, డీపెస్ట్ చెరువు. చూడండి అక్కడ ఒకటి, ఇక్కడ ఇంకో లేక్ ఉంది. సో ఇదంతా లేక్ మీకు కనిపిస్తున్నదో లేదో చెరువు. అండ్ ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయో తెలిసి, ఇందాక మనం మిలీనియం టవర్కి వెళ్ళాం కదా, ఆ మిలీనియం టవర్ దగ్గర నుంచి ఒక రివర్ లాగా ఫార్మ్ అయ్యి దాంట్లోంచి ఇక్కడికి వచ్చిందట. అప్పుడు ఇక్కడ చెరువు ఫార్మ్ అయింది. ఇది చూస్తే వైజాగ్లో బొర్రా కేవ్స్ లాగే ఉంది.
చిన్నది ఇది కాకపోతే, అంటే విజిటర్స్ని అలౌ చేసేది చిన్నది, లోపలికి చాలా పెద్ద ఉంది. చెప్పాను కదా డీపెస్ట్ లేక్ అని. సో డీపెస్ట్ కేవ్ కూడా మరి యూరోప్ మొత్తానికి డీపెస్ట్ కాదు, వన్ ఆఫ్ the deepest. అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఎంటర్ అయ్యాము, వచ్చి ఆ కిందకి దిగాము అనమాట, అంతే. అంత మించి పెద్దగా విజిటర్స్ని అలౌ చేయలే. ఈ లోపల ఏం చక్కగా న్యాచురల్ ఎయిర్ కండిషనింగ్ ఉంటుందండి. బయట ఏమో ఎంత టెంపరేచర్ ఉన్నా సరే, చలి ఉన్నా వేడి ఉన్నా సరే, లోపల మాత్రం ఫిఫ్టీన్ డిగ్రీస్ సిక్స్టీన్ డిగ్రీస్ అంతే, అంత మించి పెరగదు తగ్గదు, పర్మనెంట్. హాయిగా ఉంది ఇక్కడ, పడుకోవాలని ఉంది. ఆ పైన వాటిలోని కొన్ని గబ్బిలాలు అవి ఉంటాయట, అండ్ అవి కొన్నిసార్లు ఏమో స్టక్ అయిపోతాయట దాంట్లో. ఆ తర్వాత దాన్ని తీసి కాస్మెటిక్స్గా వాడతారట గబ్బిలాల మీట్ని. లోపల అకౌస్టిక్స్ ఎంత బాగున్నాయంటే నేను మెల్లిగా మాట్లాడినా సరే మొత్తం ప్రపంచం అంతటికీ వినిపిస్తుంది ఇక్కడ. అక్కడి నుంచి అలా వచ్చామండి, అదేమో ఒక ఇరవై నిమిషాలు పట్టింది మళ్ళీ వెనక్కే. కానీ ఇటువైపు వెళ్తే చాలా లేక్స్ ఉన్నాయి ఇలాగా. చూసారా, ఇటు కొండ ఇటు కొండ, ఈ మధ్యలోనేమో ఇది లేక్ అంటారు వీళ్ళు, కానీ టెక్నికల్లీ అది యాక్చువల్లీ రివర్ క్యానియన్ బేసిక్గా. గ్రాండ్ క్యానియన్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో గండికోట ఇలాంటి క్యానియన్స్ ఉన్నాయి చూసారా, అలాగనమాట. బేసిక్గా రెండు కొండల మధ్యన రివర్ ఒకటి ఉంటుంది. ఆ రివర్ ఇటు నుంచి ఫ్లో అయ్యి అలాగా ఆ డ్యామ్ దగ్గర ఆపేశారు కదా, సో అది లేక్లా ఫామ్ అయిపోయింది అనమాట. రివర్ని మనుషులు లేక్ చేయిస్తారు. అదండి ఈ క్యానియన్. మీకు ఇంతకీ ఈ పేరు చెప్పానా లేదా గుర్తులేదు, తర్వాత ఎడిటింగ్ చేసినప్పుడు తెలుస్తుంది. దీని పేరు యాక్చువల్లీ Matka Canyon. మట్కా అంటే తల్లి ఒడి అని ఇక్కడ. కాబట్టి ఆ కొండల్లోంచి బేసిక్గా వచ్చి ఈ మధ్యలో నీ నీళ్ళు ఇలాగ ఉన్నాయి కదా, అందుకు దీని పేరు Matka Canyon అని పెట్టారనమాట. కానీ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది నాకైతే. వీడియోలో ఎలాగొస్తుందో నాకు తర్వాత తెలుస్తుంది, కానీ ఎక్సలెంట్ అసలు. ఏదైనా ఆ నడక దారి అవ్వనివ్వండి, లేదా బోట్ రైడ్ అవ్వనివ్వండి, లేదా యాక్చువల్ కేవ్లో అయినా సరే ఎక్సలెంట్గా ఉంది. సో ఎనీవే అది ఇక్కడ మనకి సాయంత్రం అయింది, మంచి శీతలంగా చల్లగా లేస్తున్నది, హాయిగా ఉంది ఇక్కడ ఇప్పుడు దిగుతుంటే. పొద్దున్నంతా వేడి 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 వేడి. మాసిడోనియన్ ఇది ఇంకా అయిపోయినట్టే. నెక్స్ట్ ఇంక మనం వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోవడమే. సో నెక్స్ట్ వీడియో ఎక్కడికో నాకు తెలీదు, ఎందుకంటే నేను కొన్ని రోజులు భారతదేశం వస్తున్నాను కాబట్టి ఎక్కడికి వెళ్ళట్లేదు కొన్ని వారాలు. సో కానీ ఎక్కడైనా సరే
Live stream.
thank you thank you Goran.
Hey, hey, haha. What's happening?
So
Life of you.
so అతను మా గైడ్ అనమాట. సో చాలా బాగా చూపెట్టాడు అంతా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.